ఏ కారు
ఎవరు పంపించింది?
ఉషా పాటూరి గారు.
చెప్పు.
ఒరే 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 నందు, అమ్మ తీర్చాదిరా,
మీరు ఆచరణ చేయక నేను తీసిచ్చాను.
కుక్కర్ ఉంది.
అర్చుకోకుండా ఉంటారా ఉండరా? కుక్క లేదు నక్కలేదు, నోటి మీద వేలేసుకుంటావా ఉండవను?
మా
లేకుంటే తీయండి నేను బయటికే. నేను తీర్చాలని జరుగు, నువ్వు జరుగు వెనక్కి జరుగు.
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు,
Okay, hi friends, welcome to Surendra Allagadda.
వెనక్కి జరుగురా.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి
కాదు.
నువ్వు మాట్లాడే వాడు అర్చన ఉంటాడు కానీ.
ఇక్కడ వచ్చేసి మనకు అక్క ఏం ఉషా పాటూరి అక్క హైదరాబాద్ నుండి అయితే మనకు పంపించారు.
ఉషా పాటూరి అనే అక్క
సో దీంట్లో ఏముంది మనకైతే తెలియదు, కొన్ని ఐటమ్స్ అన్నారు.
ముందు దాన్ని ఓపెన్ చెయ్యి, వాళ్ళు గమ్ముకుంటారు.
తీసి చూద్దాం. వీళ్ళ ఆత్రం తట్టుకోలేకుండా మీరు ఆగర్రా, నేను తీర్చగానే. పెన్నులు రవి
నాకే నాకేమ్మ పెళ్ళిళ్ళు.
ఒరే ఒరే ఏందో కొబ్బరి చిప్పల కోసం కుక్కలు కొట్లాడినట్టుంది కదరా.
తీసుకురారా పెన్సిల్ అందరికి ఇస్తున్నారు.
అమ్మ రబ్బర్లు, మా రబ్బర్లు
రబ్బర్లు కూడా ఉండవు. నేను కూర్చో కూర్చోను.
నాకు పెన్సిల్ వచ్చాయి.
సో ఫ్రెండ్స్ దీంట్లో పెన్సిళ్ళు ఉన్నాయి. నిజం ఫ్రెండ్స్,
అమ్మా
పిల్లలకి నందుగా రోజు ఒక పెన్సిల్ కొనిపిస్తుంది. సో ఏంటంటే దీంట్లో అందరికైతే ఇట్లా పనిచేస్తాను అనమాట. పెన్సిల్కి
పంచడం కాదు, ఒక పెన్సిల్ రెండు చేసి ఒక సగం మంది ఇచ్చి పంపించండి వాళ్ళకి.
అందరు పంపిస్తా నేనే.
పంచినామంటే రోజు అయిపోతారు, సగం సగం పెన్సిల్ ఇచ్చానంటే.
కూర్చోరా, నేను తీర్చుగానే నీకు ఆత్రం ఎక్కువ చదువుకోకుండా కూడా.
సో మొత్తానికైతే ఉషా పాటూరి అనే అక్క అయితే మనకు వాళ్ళ కోసం పంపించింది అనమాట. సో నందు కోసం ఏంటంటే చదువుకున్న వాటి కోసం పంపించింది. ఇది చూడండి, ఇడు వీడు ఈ ఆత్రం చూడండి. సరే వరే బట్టలు కూడా వచ్చినట్టున్నాయే.
నందు అధికం చెప్పి కొడతా.
రబ్బర్ల ప్యాకెట్
ఇది వచ్చేసి ఎరేజర్స్.
ఎరైజర్స్ అన్నీ ఎరైజర్సే. బా బా బా
రబ్బర్ అవి దూర తీసుకో, రబ్బర్
అవన్నీ వానికే చేయవరును గానికి
తీసుకురా మనకి.
మీకు ఉందా?
ఏమి పీకెచ్చింది ఇక్కడ.
ఎన్ని నువ్వు తీసుకోవారు?
మా నూనె జోలు పట్టుకో,
ఒకటి ఎన్సీకి ఒక ఏరి.
బాబాయ్ ఇస్తుందా?
సో వచ్చేసి ఎరేజర్స్
ఇది నాకు నాకు మా
పాడేసుకోకరే,
జాగ్రత్త పట్టుకో, పడేకు.
నువ్వు పెట్టుకో, వాడు బాగానే పెట్టుకుంటాడు.
చూడు
కానీ కానీ బట్టలు పెట్టు.
కూర్చోరా, కూర్చోగా.
ఎల్లెల్ రెజ్
ఎరేజర్
అని ఒక పెన్సిల్ ఇస్తా.
నేను ఇస్తలే. సో ఫ్రెండ్స్ అక్కైతే పిల్లలకి పెన్సిల్స్, తర్వాత వచ్చి ఎరేజర్స్, తర్వాత నేను ఇస్తలేరా.
నేను ఇచ్చినాను.
తర్వాత వచ్చేసి ఇవి
అసమ్మకు ఫ్రాక్స్ ఏమో,
అసమ్మక వెంచికగో
అసమ్మకే చెప్పిందిలే ఈ అక్క.
చూద్దాం.
పోయిచు పోయిచు
సో అస్సమ్మకు ఫ్రాక్స్.
డైలీ వేర్స్కి బట్టలు వచ్చినాయి, కొత్త బట్టలు వచ్చినాయి. అసమాంటికే బట్టలు బట్టలు బట్టలు. ఆడదుడు కొత్త డ్రెస్సు, కొత్త డ్రెస్సు మా ఆడ కాదు తికా, అయిగో డచ్చులు.
బాబాయ్ గిత్త
సో మొత్తానికైతే అస్సమ్మకు బాగా ఇంకా ఇంకా కొనాల్సిన పని లేదు, ఇంకొక పది నాలుగు ఐదు పంటలకు అయిపోతాయి.
సో ఏంటంటే ఫ్రెండ్స్, నేనే అసమ్మకి డైలీ వేర్ బట్టలు ఏమైనా కొందాం అనుకుంటా ఉన్నా. అంత లోపల అంటే నేను డైలీ ఖాళీ ఉన్నప్పుడు ఏంటంటే మీషోలో చెక్ చేస్తూ ఉంటా, ఎక్కువ తక్కువ తక్కువ ఎక్కడున్నాయా అని. సో ఏంటంటే మనకి అక్క ఏందో నా ఆలోచన అట్టా తెలిసిపోతే ఎవరో ఒకరికి. సో ఏంటంటే అసమ్మకి అయితే ఫ్రాక్స్ అయితే వచ్చేసాయి. బాగున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే
అప్పుడు బేలంట
ఏంటివే
బేనాకంటుంది.
ఇప్పి బెయ్ మెయ్ thanks చెప్పు.
రే నందు.
వాడు దాచిపెట్టుకుని కొనాలని.
బాగా పెట్టేసిన
ఓకే ఫ్రెండ్స్, ఉషా పాటి అక్కైతే మనకి పిల్లలకైతే కొన్ని అంటే చదువుకోవడానికి ఎరేజర్స్, పెన్సిల్స్, తర్వాత వచ్చేసి అస్సమ్మకి ఫ్రాక్స్ పంపించారనమాట.
పంపించింది.
అక్కకైతే చాలా thanks. మా పిల్లల ఆనందానికి అవధులు లేవు. ఆ అక్కకి thanks చెప్పినందు అది తీసి చెప్పు.
Thanks
ఉషాక ఉషాక
thanks అండి అన్న.
చెక్క thank you.
thank you. Okay friends, ప్రతి ఒక్కరైతే మన తరపున మనందరూ అయితే ఉషాక గారికి బాగుండాలని కోరుకోండి.
ఓకే ఫ్రెండ్స్, పెన్సిల్ లేపో వరుణ్ గారిని కూడా ఇచ్చాం.
Okay bye.
జాగ్రత్త కట్ట, వాడు చూస్తాడు.
మా వాళ్ళు జాతీయాలంటే నువ్వు చిన్నపిల్లవా, వాళ్ళు చిన్నపిల్లలా? నీ కొడుకు పెళ్ళిడికి వచ్చినాడే, నువ్వు నా కొడుకును నా కూతురు భయపెట్టలేకుండావా? నా కొడుకు నీకు భయం పెడుతున్నాడా? ఓ అమ్మ నాలుకలు కొరుకుతున్నాడా నీ ఇందుకి? ఏమి నువ్వు గమ్ముగుండవు, నీ కొడుకు నా కొడుకుని అంతరాని అంటే
ఆమె ఏమంటుంది? ఆమె ఏమనలే.
సారీలు చెప్తలేదు.
వా
అమ్మా
అసలు పొట్టెలు మెప్పుతుంది అది కూర్చొని.
ఇందులోకి ఆడుకోతున్నావా?
వాళ్ళ కోసమే పోతాను, ఏడికి పోతా నేను? గడ్డి చల్లదు కాదు, మందు చల్లుతుంది కాదు, దీనికి పెరిగేది అది.
దానికి కూడా న్యాచురల్ పెడదామని
యూరియా చల్లితే తొందర పెరుగుద్ది.
చల్లితే కనీసం పది రోజులన్నా వస్తుందా? బిల్లు ఒక రోజు, బిల్లు ఒక రోజు, బిల్లు ఒక రోజు.
పది రోజులు
ఏమే
అది నాలుగు మూడు రోజులు రాని చాలు. కానీ ఆ చేను కాడ ఎంత వచ్చింది గడ్డి?
కాడ కూడా ఇంటుంటుంది. ఇది జల్లినాక ఒక వారం జల్లినా కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది అంతే.
చెప్పు అక్కడ పోయినా నేను ఒకటి
చెప్పెట్టు పోయిందనా? ఎప్పుడు చెప్పులు పోయినాయి, అవి పోయినాయి, ఇవి పోయినాయి.
కొడుకులు జాతరలో చెప్పులతో ఆడుకుంటుంటే
ఏ చచ్చిపోయి బతికినట్టుంది కదా చిక్కుడుగా చెట్టు. చెప్పు ఇంకేంటి? ఏ చెక్
ఈత పరకలు కొనకరా, టెంకాయ పుల్లలు కొనకరా, ఇవి వండుకోకుండా ఇక తడుస్తూ ఊరికినే పోతున్నాయి. రెండో మూడు పట్టుకుంటా ఈ చెప్పులు లేకుంటే నువ్వు నడచాలంటే
ఉన్నది కదా చిన్నది ఒకటి టెంకాయ చెట్టు పోరుకోవాలి.
అది ఆడపోయినా.
దాంట్లో ఉండాలి చూడు సుబ్బు, ఓ సుబ్బు, అన్నీ ఆడనే ఉండాలి చూడు. అమ్మలోకే ఉన్నది. నువ్వు మన గాడి తప్పి ఎన్ని వేసినట్టున్నావు. ఇటు ఇటెత్తు ఇడెత్తు.
నువ్వు బండలు దించేయమంటే వత్తలు దించి తొలుగు ఎట్టుందో ఈ చెత్త అంతా ఎత్తేసుకోరా, అట్లా పెట్టుకుంటారా?
అది గడ్డి మొలకలు,
ఏంది గడ్డి మొలకలు
అది గడ్డి మొదలు.
అందుకని ఘాటునడ పెట్టుకుంటారా గడ్డి మొదలని.
అదిగో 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 అదిగో. వచ్చిందమ్మా వచ్చింది సుబ్బుది.
నొప్పులేస్తుంది.
చేను నొప్పి తెచ్చిందే. ఏం గడ్డి కోసి వచ్చినావా? గడ్డి మోసినావా?
నేను ఏం పని చేయడం లేదా స్వామి, అన్ని పనులు నువ్వే చేసుకుంటున్నావు. కానీ రెండు రోజులు పోయినందుకు ఏం మాట్లాడుతున్నావే మనిషిని? రెండు రోజులు గడ్డి పోయినకి రాకున్నందుకు నేను రానన్నా, నువ్వు నువ్వు తాకపోకుండా
నీకు పనులు ఎక్కువనాయనిలేబ్బా, నీకు పనులు ఎక్కువైనా నిన్ను దూరం పెట్టిలే.
నేను అట్లా మాట్లాడితే నిన్ను నువ్వు మాట్లాడిన నేను మాట్లాడిన నీకు నిన్ను
నేనేదో జోకేసినలే అబ్బా.
సార్ అందరి ముందర జోకులు ఎత్తమంటావులే నాకు దానం ఇట్లా అందరికాడ పని చేయదు ఏం చేయదని మత్తు గంటలు మళ్ళీ పొద్దున రాదని అంటే ఎందుకు గమ్ముకుంటావు ఏడ చేస్తుంది అంటున్నావే.
ఇప్పుడు అంటే ఇప్పుడు అందరూ ఇప్పుడు అందరూ నేను నేనా ఏ నిజం చెప్పు, నేను యాడ తెచ్చా నేనా?
అందులో నువ్వు
మీరిద్దరు ఆ ముసలాయన నువ్వేదో జోకులు చేస్తుంటే సర్లే మామూలు జోకులు పడతాను గమ్ముకు నేను. మీరు కొట్లాడినారా సీరియస్గా చెప్పు, నేను కలగేసుకునేకి.
రెండు రోజులు నేను రాను గడ్డి గిడ్డికి నన్ను పిలిచిన అంటే మర్యాద ఉండదు చెప్తాను నీకు.
ఫ్రెండ్స్ కొట్లాడుతుంది ఫ్రెండ్స్ నా మీద పొద్దునడి. ఫ్రెండ్స్ వాయ్ ఇప్పుడు సుబ్బు ఒక ముసలాయన ఇద్దరు క్లోజ్ మాట్లాడతారు ఫ్రెండ్స్. అంటే ఎట్టా
ముసలైనా కాదులే, నువ్వు ఏడైనా అంతేలే.
సో ఏంటంటే ఒక
రెండు రోజులు పేడట్టుకుంటే మనిషితో కొట్లాడేటోడు నువ్వు,
అబ్బో
నన్ను వంతు పెట్టుకుంటావు, నేను కొట్లాట పెట్టుకోవు, లేకపోతే గమ్ముకుంటావు, నువ్వు నన్ను అనుకుంటావు మళ్ళా.
అబ్బా ఫీల్ అయింది ఫ్రెండ్స్. సర్లే నువ్వు జోకు మాట్లాడినా ఏదానికి మాట్లాడినా నేను కొట్లాడాలంటా అంతే. రెడీ, ఎవరి ముందర అన్నీ ఇంకా నాకేం తెలుసు మీరు సీరియస్గా మాట్లాడుతున్నారు జోకు మాట్లాడుతున్నారని ఇంకా
అవసరం లేదే స్వామి, నన్ను పొగడద్దు, నేను నీ పనులు చేయొద్దు, నీ పనులు నువ్వు చేసుకో, నా పనులు నేను చేసుకుంటా. నువ్వేం చేస్తున్నావు ఆ రోజు? బరువులు తెచ్చుకుంటే నా పాలు అన్నావు కదా.
అట్టయింది ఫ్రెండ్స్.
అట్టేందంటే నేను అన్నట్టు పెట్టుకోకుండా మళ్ళీ నువ్వు అన్నట్టు మాత్రం పెట్టలే. నువ్వు ఆ రోజు అన్నావు కదా మళ్ళా.
సరేలే సరేలే, ఓల్ అండ్ కూల్ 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 సరేలే.
చెప్తా అది ఎందుకు చెప్పుకుంటూ. ఫ్రెండ్స్ ఫస్ట్లో ఏమన్నాడంటే, నేను పిల్లలు పెట్టుకొని బర్రెలు చూసుకోలేను, నువ్వే చూసుకోవాలని. సర్లే నేను బర్రెలు తెచ్చుకుంటా, నువ్వు ఒక్క పని కూడా చేయొద్దు, పనులన్నీ నేనే చేసుకుంటా, నువ్వు ఇంట్లో పిల్లలు చూసుకొని సక్రమంగా నాకు అన్నం వండి పెట్టుకొని ఇంట్లో పనులు చేసుకో చాలు, అసలు నా బరగొండ నువ్వు చెయ్యే పెట్టాక నేను. కానీ ఇక్కడ మొత్తం నేనే. మళ్ళీ నాకు మళ్ళీ అంటాడు నన్ను,
నాకు నువ్వు ఉండవు, నాకు నువ్వు ఉండవు అనే ధైర్యం అబ్బా.
నేను అన్ని కదా నేను చేసి చేస్తా లేకుండా లేదని.
అందుకోసం సుబ్బు నాకు నువ్వు ఉండవు అనే ధైర్యంతో తెచ్చుకున్నాను.
నువ్వు నన్ను అదే పని ఎందుకు దెప్ప పొడిచేది?
నేను ఎప్పుడు దొప్పినా నన్ను అంటున్నావు?
పొద్దున అనలే నువ్వు నువ్వు వచ్చినావు గడ్డికి, నువ్వు
నేను అన్నేనా? నే ముందు ముఖ్యంగా రాజే నేను అనాలా, అది కాదు.
నువ్వు గడ్డికి రాలేదని భయ బాధపడుతున్నావు. నాకు వాషింగ్ మిషన్ తయారు చేయమని చేపిస్తున్నావు నువ్వు.
పోతలే ఆలాడ తొలకొచ్చడు మెకానిక్ని, ఆలాడ పోయినంటే తొలకొచ్చడు మెకానిక్ని.
ఇంట్లో ఎంత పని చేసుకున్నా యాసరికి రాదే, బట్టలు ఉతకాలంటే సరే యాసరికి వస్తుంది. పిల్లలు ఒకటేమో నాలుగు రోజు పది జతలు ఉడుతున్నారు అని చెప్తున్నా. పట్టణంలో మాదిరి ఉంటాడు ఫ్రెండ్స్. ఆయన పనులైతే ఎన్ని పనులేని చెప్పుకుంటాడు, నా పనికి మాత్రం ఒక్క పని కూడా పలకడు. ఏమంటే కెమెరా ముందు బిల్డప్ ఇచ్చాడు అంతే. ఇంకా
కెమెరా ముందర ఏం బిల్డప్ ఇచ్చినానే? ఏ ఏ ఏ ఏ ఇది చెప్పే,
నీకు తెలియాలి ఏం బిల్డప్ ఇచ్చినా.
కెమెరా ముందర ఏం బిల్డప్ ఇచ్చినానే?
ఎంత పని అయినా చేయి, పని చేయలేదు పని చేయలేదు అంటుంటాడు.
అది మాత్రం నిజమేలే. అంటే నువ్వు పని చేస్తావు కదా సుబ్బు, నువ్వు మంచి పని పిల్లవి,
నేను పని పిల్లనే లే అందరి దృష్టిలో
ఫీల్ కావకబ్బా.
కాదని అంటున్నాను. ఏమన్నా
ఏ ఏ ఇది మరి దారుణమే. నేను రా అంటే రాత్రి నుంచి అది అదొక పాడక ఇదొక పాడక జరిగిందా నీకు?
ముందు వాళ్ళు ఎటు వేరు చూసిరాపో.
అడులే అంగన్వాడి కాడ
నువ్వు ఆలగడ్డ సరుకులు తేవాలి నాకు, నేనేం చెయ్యనా. నాకు ఈ చేసి పెట్టు అవి చేసి పెట్టు అంటే కనుక
నీకేం సరుకులు కావాలా?
ఏం సరుకుండా ఇంట్లో చూడుకోపోయి.
నేను రాసుకోమని చెప్పినా కదా నేను.
నీ పనులు ఎన్నో మానుకున్నాక అవి తీసుకుంటారా పోయి నువ్వు. అవి లేక ఈ రోజు లేట్ చేయలే చేయకుండా పంపించిన.
అది కూడా ఎత్తేద్దు నువ్వు. ఏమంటే అప్పటికే ఇంకా చేతులు కడుక్కున్నానే ఆగిన వచ్చినాడు. ఊ అయి మీది అసమ్మది రాలే తొకరా పోయి పోయి అసమ్మ తొలకరా పో. బోద్దు పో, ఇంట్లో పో. ఏయ్ ఆడకాదు, ఇంట్లో పోయి లే. సో నిన్న నా ఛానల్ అయితే మీకు చూసింటే తెలిసింటుంది, నేనైతే నిన్న ఇక్కడ ధనియాల చల్లేశాను. సో రాత్రి మళ్ళీ వాన పడింది, అందుకోసం మొత్తం అన్ని భూమిలో బాగా పాతుకోయాయి. నాకు తెలిసి మేబీ రేపు ఎల్లుండో మొలక రావచ్చు. వచ్చింది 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 వచ్చింది. ఎవరు వస్తున్నారు మా? సో బర్రె కాడ అయిపోయింది, అందుకే బట్టలు నానేస్తుంది.
రా ముక్కు తుడుచురా.
సో ఈ ఫ్రాక్ ఏంటంటే నేను మీరు వీడియో చూసింటారు కదా, సో ఆ వీడియోలో వచ్చిన ఫ్రాక్ అనమాట. వెనకంపటే వేసుకొని ఎయ్యి ఎయ్యి అని చెప్పి సాయంత్రం వేయించుకుంది.
రామే తల్లి, ఏందో అది జారిపోతుంది.
అమ్మా కొంచెం ఎన్ని వీడియో చూపించా. ఏ డ్యాన్స్ చెయ్యి. బాయ్ అబ్బా.
ఓకే ఫ్రెండ్స్, ఏం తీసామని బాయ్ చెప్పాలా?
నిన్న అన్బాక్సింగ్ వీడియో, ఇప్పుడు కొట్లాడిన వీడియో. నువ్వు పది రోజులు పది రోజులు ఇంటికాడికి రావాకరి, తర్వాత రారి. మే
బయట
ఆహా ఇరవై ఐదు.
ఇరవై తేదీ ఎంత? ఇరవై ఆరా? ఇరవై ఐదు. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఇంకా అసలు ఈ డ్రెస్ వేసుకుని నిన్న సన్న ఆనందంగా డ్యాన్స్ చేయలే, అది వేసేంత వరకు వదిలిపెట్టలే. హ్యాపీగా ఫీల్ అయింది ఈరోజు కొత్త కొత్త డ్రెస్ వేసుకున్నది. ఏంటంటే ఇంకా తర్వాత వచ్చేసి ఇంట్లో పని అయిపోయింది, వంట చేయాలా, బట్టలు ఉతికేయాలా. రే తర్వాత వచ్చేసి ఇంకా ఏం లేదు, డైలీ ఇంట్లో ఏమంటే మామూలు పనులు అవి అనమాట, కొత్తగా అంటే ఏమి లేవు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అజ్జుడు దూడ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.